అయితే కంటెస్టెంట్స్ మధ్య ఎప్పుడు ఏదో ఒక రచ్చ పెడుతూనే ఉంటాడు. అలానే నామినేషన్ రచ్చ అయిపోయింది అని వెంటనే రేషన్ టాస్క్ అంటూ మరో రచ్చ పెట్టడం జరిగింది. అయితే ఒక టాస్క్ తర్వాత ఒకటి, ఒక టాస్క్ తర్వాత ఒకటి లెవెల్స్ అంటూ టాస్క్లు పెడుతూనే ఉన్నారు బిగ్ బాస్. అయితే ఈ టాస్క్లో హౌతూ ఆడుతూ ఉన్న కంటెస్టెంట్స్ మాత్రం వీరి మధ్య నువ్వా నేనా అంటూ పోటీ పడుతూ రచ్చ చేస్తూ ఉన్నారు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఇప్పటి వరకు కలిసి మెలిసి ఉండేవారు. ఇక్కడి నుంచి మొదలైపోయింది వీరి మధ్య రచ్చ. అందరూ గెలుపు కోసమే వచ్చారు, అందరూ ఆ టైటిల్ కోసమే వచ్చారు. కానీ ఎవరికి ఎవరు ఏమి కానట్టు బిగ్ బాస్ హౌస్లో నీకు నేను నాకు నువ్వు అన్న మనుషులు ఇప్పుడు ఎవరికి ఎవరు ఏమి కాము అంటూ రెచ్చిపోతూ ఉన్నారు. అయితే ఇప్పుడు అభయ్ నవీన్ అలానే నిఖిల్ ఇద్దరు కూడా రెచ్చిపోతూ గేమ్ ఆడుతూ ఉన్నారు. బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ పేరు బూర కొట్టు రేషన్ పట్టు. అయితే మీకు ఇష్టమైన ఫుడ్ని తినాలి అంటే మీరు ఈ టాస్క్ గెలిచి ఉండాలి అని బిగ్ బాస్ చెప్పాడో లేదో ఒకరి మీద ఒకరు కొట్టుకున్నట్టు మొదలు పెట్టేశారు. అయితే ఇక్కడ సంచాలకుగా మాత్రం సోనియా నిర్వహిస్తుంది. సంచాలకుగా ఫెయిల్ అయిపోయావు అంటూ యశ్విని అయితే you are a cheater అంటూ ఫైర్ అయిపోతూ వచ్చేసింది.